మూడు మూడు ఒకటి ఇరవై ఆరు ఈవినింగ్ సాయంత్రం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో గండాపేటలో ఒక మైనర్గాలి కిడ్నాప్ జరిగింది ఇన్సిడెంట్ మీద మాకు ఎర్రంశెట్టి సౌజన్య అని మైనర్గాలి యొక్క మదర్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది ఆ రిపోర్టు మేరకు రిపోర్ట్ తీసుకుని దాని మీద కేసు కట్టడం జరిగింది దానిలో దర్యాప్తులో భాగంగా మా విచారణలో రవితేజ అనే ఒక కుర్రవాడు ఆ మైనర్ మైనర్గాలిని ఇంటికి తీసుకొచ్చి అతను అతని యొక్క స్నేహితులు ఒక ఎనిమిది మంది కలిసి బైక్ మీద వచ్చి మైనర్ మైనర్గాలిని తీసుకుని వెళ్ళడం జరిగింది ఆ మైనర్ ఈ ఈరోజు ఉదయం పదకొండు గంటలకు తుళ్ళూరులోని సెక్రటేరియట్ ఏరియాలో ఆమెను సెక్యూర్ చేసుకోవడం జరిగింది తీసుకొచ్చి పేరెంట్స్ అప్పచేయడం జరిగింది ఆ యొక్క ఏదైతే ఆ నేరంలో పాల్గొన్న నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులు మా పోలీస్ స్టేషన్లో ఒక అతను ఉన్నారు మిగతా విజయవాడలో ఉన్నారు ఆ విజయవాడలో వాళ్ళని సెక్యూర్ చేయడం జరుగుతుంది ఈ కేసులో మొత్తం తొమ్మిది మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది ఎవరైతే ఉన్నారో మైనర్ గాలి యొక్క తీసుకెళ్లిన అబ్బాయి మెయిన్ ఆ ఈ అమ్మాయితో లవ్ అఫైర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని మనం ఆల్రెడీ మన కస్టడీలో ఉన్నాడు అమ్మాయిని మైనర్ మైనర్గాలి తీసుకెళ్తాం నేరం కనుక ప్రాక్ పోస్కో కింద కేసు నమోదు చేయడం జరిగింది కిడ్నాప్ కేసు కట్టడం జరిగింది వాళ్ళు ఇంట్లోకి వచ్చి ఇంట్లో చొరబడి వాళ్ళ మదర్తో మిస్బిహేవ్ చేశారు కాబట్టి దాని దాని మీద కూడా కేసు కట్టింది చొరబట్టడం నేరం కాబట్టి ఫోర్ ఫార్టీ ఎయిట్ నేరం కాబట్టి కేసు కట్టింది కారణంగా ఇన్సిడెంట్ జరిగింది ఎవరైతే రవితేజ అనే కురడు ఉన్నాడో ఆ కుర్రోడు వాళ్ళ యొక్క స్నేహితులను తీసుకొని ఆ ఇంటికి జరిగింది ఉన్న రౌడీ ఇతర కేసులు ఒకసారి వెరిఫై చేయాల్సింది ఆ అబ్బాయి రవితేజ మీద అయితే మా పోలీస్ స్టేషన్ ఎలాంటి కేసులు లేవు ఈ ఎవరైతే ఉన్నారో స్నేహితులంతా విజయవాడకు చెందిన వాళ్ళు అభి సురేంద్ర దినకర్ అనేవాడు దీనిలో పార్టిసిపేట్ చేసినట్లు తెలుస్తుంది ఈ అబ్బాయి గతంలో ఇక్కడ ఇంటర్మీడియట్ ఉన్నాడు ఆ యొక్క స్నేహితులు ఇక్కడ పార్టిసిపేట్ చేశారని తెలిసింది